నిధులు లేక ఇబ్బందులు పడే అనేక ప్రభుత్వ పాఠశాలలను చూస్తూనే ఉంటాం. కానీ నిధులు బోలెడున్నా ఆ పాఠశాల మాత్రం సమస్యల వలయంగా మారుతోంది. నడి రోడ్డుపై నిల్చుని విద్యార్థులు ఉదయం ప్రార్థన చేయాల్సిన దుస్థితి. తరగతి గది నుంచి అడుగు బయటకు పెట్టాలంటే వేగంగా వెళ్లే వాహనాలు ఎప్పుడు ఎటు నుంచి వచ్చి తాకుతాయో అనే భయం. కనీసం ప్రహరీ కాదు కదా, శౌచాలయాలు కూడా లేవు. ఇది బాచుపల్లిలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దీన పరిస్థితి. HMWS పాఠశాలకు మధ్య ఉన్న భూమి సమస్య కారణంగా కొత్త భవంతి నిర్మాణానికి ఆటంకం ఏర్పడింది. ఫలితంగా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న తీరుపై ETV కథనం.
పాఠశాల అంటే కేవలం చదువు చెప్పే నాలుగు గదులు మాత్రమే కాదు, అక్కడే విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం అనేది ఏర్పడుతుంది. పిల్లలు మంచి సమాజానికి పౌరులుగా తీర్చిదిద్దే ప్రాంతాలు పాఠశాలలే. అయితే అలాంటి పాఠశాలలు సమస్యల వలయంగా మారుతున్నాయి, ఇబ్బందుల మధ్య కునారిల్లుతున్నాయి. సాధారణంగా నిధులు లేక ఇబ్బంది పడే స్కూల్స్ గురించి వింటూ ఉంటాం. కానీ ఈ ప్రభుత్వ పాఠశాలకు మాత్రం నిధులు భారీగానే ఉన్నాయి. వసతులు కల్పించేందుకు వ్యక్తులు ముందుకొచ్చారు, సంస్థలు సహకరిస్తామంటున్నాయి. కానీ స్థలం వల్ల అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. అందులోన ప్రైవేట్ వ్యక్తుల మధ్య కూడా కాదు, కేవలం ప్రభుత్వ విభాగాల మధ్య కొరవడిన సమన్వయం ఒక రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితికి దారితీస్తుందని చెప్పొచ్చు. హైదరాబాద్ వాటర్ వర్క్స్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా బాచుపల్లిలో ఉన్న ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకి చాలా సమస్యలను తీసుకొచ్చి ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఇది రోడ్డు. మనం చూస్తున్నాం చాలా స్పష్టంగా కాలనీకి వెళ్ళే వాళ్ళు, వచ్చేవాళ్ళు, వాహనాలు అన్నీ కూడా ఇటువైపు నుంచే వచ్చి వెళ్తుంటాయి. ఈ రోడ్డు పైన ఇక్కడ బాచుపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఉదయం ప్రార్థన చేయాల్సిన పరిస్థితి. ఇదే రోడ్డు పైన టాయిలెట్లు లేక ఆడ 1 నుంచి 5వ తరగతి వరకు వాళ్ళు టాయిలెట్కి సైతం ఇక్కడే వెళ్ళేటువంటి దుస్థితి. ఇక వెనకాల ఉన్నటువంటి ఏదైతే ఉన్నత పాఠశాల ఉందో దానికి సరైన రోడ్ కూడా లేదు. అక్కడ కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రిన్సిపల్ ఉన్నారు, అసలు అడుగుదాం ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని. మ్యామ్, ఇక్కడ పిల్లలకి సరిగా అంటే టాయిలెట్కి వెళ్ళడానికి కూడా ఫెసిలిటీ లేదు. ఏదైతే రోడ్ ఏదైతే వైడనింగ్ ఉందో ఆ రోడ్ వైడనింగ్లో భాగంగా ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన టాయిలెట్లు పోయాయి. వాటి వెనకాల 1-2 కట్టించినా సరిపోవడం లేదన్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మేము చూసినంత వరకు కూడా పిల్లలు రోడ్డు పైన టాయిలెట్కి వెళ్ళే పరిస్థితి.
రోడ్డు పైన ఉంది, మాకు ప్రేయర్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంది. పిల్లలు మాకు ఇంచుమించు 280 దాకా ఉంటారండి. కానీ రోడ్డు ఉండడం వల్ల మాకు మార్నింగ్ ప్రేయర్ చేయడానికి కానీ, మధ్యలో పిల్లలు ఎవరన్నా వస్తే వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తుంటాయి ఇక్కడ. దాని నుంచి కాంపౌండ్ వాల్ లేదండి, ప్రాబ్లం ఉంది. హై స్కూల్ మొత్తం స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి, రెండు కలిపి స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి సరిపోవడం లేదు.
అయితే మీకు ఈ రోడ్ పైన కాకుండా కట్టించుకోవడానికి స్థలం లేదా? అంటే 2018 ముందే ఇక్కడ స్థలం ఇచ్చారు, కానీ ఇబ్బంది ఉండడం వల్ల ఈ స్థలంలో కట్టుకోలేకపోతున్నారు అంటారు. దాని గురించి ఏంటి?
అవునండి, ఇప్పుడు స్థలం గొడవలో ఉంది, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళది. వాళ్ళు మాకు కొంచెం స్థలం కేటాయిస్తే ఒక బిల్డింగ్ అయితే మాకు కూడా లోపల సైడు ఇదంతా లోపలికి అటు మలిపి కట్టిస్తే పిల్లలకు కూడా సేఫ్టీ ఉంటుందండి. పిల్లలు ఎప్పుడెవరు రోడ్డు మీద పోతారో చెప్పలేకుండా ఉంటాం అట్లా.
సో మనం చూస్తున్నాం క్లాస్లో పిల్లలందరూ కూడా తరగతి వింటున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. కానీ బయటకి వీళ్ళు తరగతి గది నుంచి అడుగు బయటకు పెడితే నేరుగా వాళ్ళు వచ్చేది రోడ్డు పైకే. కనీసం కాంపౌండ్ వాళ్ళు లేదు కదా, కాస్త స్థలం ఆడుకోవడానికో లేదంటే ఇతరత్ర అవసరాల కోసమో లేని పరిస్థితి. పిల్లలు చూస్తున్నాం తరగతి జరుగుతుంది, ఒక బాబు బయటకు వచ్చినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ బాబు వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఫుడ్ ఏరియాకి వెళ్ళాలన్నా రోడ్ పైన నడిచి వెళ్ళాలి. ఈ రోడ్ పైన నిత్యం వాహనాలు చాలా వస్తూ ఉంటాయి, చాలా స్పీడ్గా వాహనాలు అనేక, ఎందుకంటే ఉదయం 9 గంటలు అనేవి అటు కార్యాలయాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, పాఠశాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, వాహనాలు చాలా రద్దీగా ఉండే టైం అది. అలాంటి సమయంలో పిల్లలు రోడ్డు పైన ప్రేయర్ చేస్తుంటే వాహనాలు చాలా స్పీడ్గా రావడం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. ఇక ప్రస్తుతం మనం జిల్లా పరిషత్ పాఠశాల దగ్గరకు వచ్చాం. ఈ జిల్లా పరిషత్ పాఠశాల పరిస్థితి మరీ ఇంకా అధ్వానం అని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 550 మంది స్ట్రెంత్ ఉన్న ఈ పాఠశాల ఏటికేడు కూడా విద్యార్థుల సంఖ్య అయితే గణనీయంగా పెరుగుతుంది ప్రభుత్వం తీసుకునే చర్యలు. కానీ వీళ్ళకి వసతులు లేమి సమస్య అనేది చాలా పెద్దగా మారుతుందని చెప్పొచ్చు. ప్రాథమిక పాఠశాలకు సంబంధించి టాయిలెట్లు ఈ రోడ్ వైండింగ్లో మియాపూర్ టు బాచుపల్లి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ వైండింగ్లో భాగంగా ప్రాథమిక పాఠశాల టాయిలెట్లు పోవడంతో వెనకాల హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే టాయిలెట్లనే ఆ విద్యార్థులు కూడా వినియోగించాల్సిన పరిస్థితి నేపథ్యంలో దాదాపు 800 మంది విద్యార్థులకి 4 టాయిలెట్లు మాత్రమే ఉన్నాయి. బాయ్స్కి సంబంధించి చూస్తే హై స్కూల్ బాయ్స్ ఎవరికి కూడా టాయిలెట్ లేవు. పక్కన ఏవైతే మనం ఇక్కడ కొండకి సంబంధించినటువంటి అంటే రాళ్ళు కుట్టలు ఏవైతే కనిపిస్తున్నాయో ఇక్కడికే వెళ్ళి విద్యార్థులు ఈ మూత్ర విసర్జన చేయాల్సినటువంటి పరిస్థితి. బాయ్స్ అందరికి కూడా ఇదే పరిస్థితి. 550 మంది స్ట్రెంత్ ఉన్నటువంటి ఈ స్కూల్కి సరిపడా ఈ తరగతి గదులు లేవు, కేవలం 8 గదులే ఉన్నాయి. HMWS water works సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఉందో ఈ ప్రాంతంలో దాదాపుగా ఎకరం స్థలాన్ని తమకు కేటాయించారని చెప్పి, అయితే ఇది కొంత గవర్నమెంట్ భూమి వాటర్ వర్క్స్ సంబంధించింది కావడంతో వాళ్ళు అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు సంపులు నిర్మించుకోవాల్సి ఉంది, అక్కడ నిర్మించుకుంటాము అని చెప్పేసి వాళ్ళ స్థలాన్ని వాళ్ళు తీసుకున్నారు. అయితే ఈ స్కూల్ ఎక్స్పాన్షన్కి ఆ స్థలం అవసరం అని చెప్పి కోరగా 2018లో దాదాపు 20 కుంటల స్థలం పాఠశాలకు ఇస్తామని చెప్పినా ఇప్పటి వరకు కూడా ఎవరు దాన్ని సర్వే చేసి ఇవ్వడం కానీ, లేదంటే ఏదైతే ఈ వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి నిర్మాణం చేపడతా ఉన్నారో ఇప్పటి వరకు కొత్తగా ఏ నిర్మాణం చేపట్టలేదు. బాచుపల్లి ప్రాంతంలో అనేక ప్రభుత్వ భూములు అధికంగా ఉన్నాయి కాబట్టి ఇతర ప్రాంతానికి ఎక్కడికైనా ఈ వాటర్ వర్క్స్కి కేటాయించి పాఠశాలకి ఈ స్థలాన్ని ఇచ్చినట్లయితే కనుక ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి పాఠశాల వైపు నుంచి కోరుతున్నారు. ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలో ప్రీ స్కూలింగ్ని సైతం ప్రారంభించాలనుకుంటున్న నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు మరింత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది కాబట్టి తక్షణం ఈ పాఠశాలకి ల్యాండ్ని చూపించాలి. తద్వారా నిర్మాణం చేపట్టి తొందరలో మంచి ఉన్నత పాఠశాల, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలను అందుబాటులోకి తీసుకొచ్చి విద్యార్థులకు అండగా నిలవాలని చెప్పేసి అటు ఉపాధ్యాయులు కూడా కోరుతున్నారు. స్థానికులు సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో రమ్య, ETV news, Hyderabad.